జనం అందరూ కూడా ఘంటాప్రదంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఎందుకంటే మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. బహుజనులంతా మళ్ళా మంచిగా బతకాలంటే మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. ఈరోజు మతం అనే ముసుగులో మన పైన మనువాదాన్ని మళ్ళా పునర్నిర్మాణం చేయాలని బీజేపీ వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. దాన్ని తిప్పికొట్టి జనానికి అందరికీ, మీ అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ముళ్లకు, అందరికీ, మన దోస్తులకు, ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగం మీద వాళ్ళకు ఒక వివరణ ఇవ్వాలి. ఈరోజు ఆడపిల్లలకు స్వేచ్ఛ స్వాతంత్రం వచ్చిందంటే రాజ్యాంగం. బాల్య వివాహాలు పోవడానికి కారణం రాజ్యాంగం. ఆడపిల్ల భర్త చనిపోతే సతీ సహగమనం అని ఉండే ఇంతకుముందు. భర్త చనిపోతే భర్తతో పాటే భార్య కూడా ఆ మంటల్లో దొబ్బేవాళ్ళు. వీటన్నిటికీ ఆడపిల్లకు స్వేచ్ఛ వచ్చిందంటే భారత రాజ్యాంగం. కనుక మన అక్క చెల్లెళ్ళకు అందరికీ కూడా, అక్క ఈరోజు మీరు ఈ విధంగా మంచిగా బతుకుతుందంటే కారణం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని నాశనం చేస్తారు. కనుక మీరందరూ కూడా ఖచ్చితంగా ఘంటాప్రదంగా ప్రతి ఒక్కరు కూడా మన అక్క చెల్లెళ్ళు, మన అందరికీ కూడా అక్క చెల్లెళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా అమ్మలకు అందరికీ వివరించి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని వంశీచంద్రెడ్డి అనని మరియు మల్లు రవేనని, నాగర్ కర్నూలులో మల్లు రవేనని, మహబూబ్నగర్లో వంశీచంద్రెడ్డి అనేది బంపర్ మెజార్టీతో గెలిపియాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, అందరి చేతులు ఇటు పెట్టండి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్.